వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ఈ రోజు మలుపు టీవీలో ఈ వ్యక్తి ఎవరో మీకు తెలుసా అనే వార్త ప్రసారం చేశాము. ఈ వార్త ఏమనగా, నిన్న రాత్రి ఒక వ్యక్తి జిల్లా ఆసుపత్రిలో వచ్చి తేలికపాటి చినుకలు పడుతుంటే జిల్లా ఆసుపత్రి రక్త నిధి కేంద్రం వద్ద పడుకున్నాడు. అర్ధరాత్రి సుమారు 1 గంట 2 గంటల సమయంలో ఈ వ్యక్తికి గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగినది. ఈ విషయం మలుపు టీవీలో ప్రసారం చేయడం జరిగింది. ఈ వార్త ప్రసారం చేయకముందు ఈ వ్యక్తి ఎవరో తెలియదు. వార్త ప్రజల్లోకి వెళ్లగానే ఈ వ్యక్తికి సంబంధించిన బంధువులందరూ ఫోన్ చేసి మీ వార్త ద్వారా విషయం తెలిసింది, మాది కోగటం, చనిపోయిన వ్యక్తి పేరు హనీఫ్ అని తెలిపారు. ఈ హనీఫ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ కమల్ బాషా బంధువు అని తెలిపి అందరూ జిల్లా ఆసుపత్రి వద్దకు చేరుకుని మృతదేహాన్ని కోగటం గ్రామానికి తరలించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఈరోజు మలుపు టీవీలో ఎవరో అనాథలుగా చనిపోయినాడు అని, వాళ్ళ అడ్రస్ లేకుండా, ఏమి అడ్రస్ లేకుండా ఒక ఆయన చనిపోయినాడు వయసు ఆయన అని ఒక మలుపు టీవీలో ఒక చూపడం జరిగింది. ఆ మలుపు టీవీలో చూసి మేము మా బామర్దులు అల్లుడని కనుగొని వచ్చి ఆ టెస్ట్ అవుట్ చేస్తే మలుపు టీవీ ఆయన సార్కు పిల్లంపినాము. ఉండే ఎస్ఐ గారు కూడా తెలియజేసినాము. తెలియజేసి ఆ పిల్లవాడు మావాడే అని తెలిసి రాత్రి 2 రోజుల నుంచి ఆయన ఇక్కడ రాకుండా ఉన్నాడు. మేము ఏడో ఉన్నాడు అనుకుంటున్నాము. ఆయన ఈరోజు ఇక్కడే ఏదో మందు అంత మందు అలవాటు ఉన్నది కాబట్టి మందులో ఏదో చనిపోయినట్టుంది. ఆయన మేము తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేసుకొని వాళ్ళకని మా ఆధార్ కార్డు కూడా ఇచ్చి మేము ఏర్పాటు చేసుకొని ఆయన మేము తీసుకుపోతున్నాం.
ఈ హనీఫ్ అనే అతను చనిపోయినాడు కదా, ఏ ఊరు ఇతంది?
ఇది హనీఫ్ అనే ఆయనది కోటమే. కోటములో షరీఫ్ ఆయన అల్లుడు, షరీఫ్కు అల్లుడు కావాలా.
ఏమైనా మీకు అనుమానం ఉందా అతను ఎలా?
మా అతని మీద ఏం అనుమానం లేదు.
ఏం
ఏం లేదు, అలాంటి అనుమానం లేదు, ఏమి లేదు.
ఎప్పుడు ఇట్నే చేస్తుంటాడా?
లేదు లేదు, మా అక్కడ ఎప్పుడేం కాదు, తాగుతున్నాడు కాబట్టి కొంత అలవాటు ఎక్కువైపోయి అతని అంగడి ఉంది, చిల్లరంగడి. ఆ చిల్లరంగడి కూడా కూరగాయలకు అందుకు వస్తుంటాడు కాబట్టి కూరగాయలు పోయినట్లే అనుకున్నాం 2 రోజుల నుంచి. ఆ డబ్బులతో తీసుకొని ఇక్కడ దుబారా చేసుకొని తాగి చనిపోయినాడు ఆయన.
మీకైతే ఎటువంటి అనుమానం లేదు కదా?
మాకు ఎలాంటి అనుమానం లేదు.
కేసులు ఏమైనా కావాలా?
ఏమి కేసులు అవసరం లేదు, ఏమి అవసరం లేదు.
Okay, thank you sir.